హెల్మెట్ పెట్టుకోవాలమ్మా, హెల్మెట్ పెట్టుకోవాలి అమ్మా. మీరే హెల్మెట్ పెట్టుకోకపోతే ఎట్లా డ్రైవ్ చేస్తారమ్మా? మీ సేఫ్ కోసమే కదా హెల్మెట్. హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. బస్సు కొద్ది పక్కనమ్మా, హెల్మెట్ పెట్టుకో బాబు, ముందు పెట్టుకున్నా హెల్మెట్ పెట్టు, హెల్మెట్ పెట్టు, హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ లేని వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మీ రక్షణ కోసమే హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోవాలి. కారు సీట్ బెల్ట్ పెట్టుకోండి అమ్మా, సీట్ బెల్ట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, మీ సేఫ్ కోసమే బాబు. ఆటో యూనిఫామ్ వేసుకోవాలా, ఆటో యూనిఫామ్ వేసుకోవాలా, వేసుకోవాలి తొందరగా బాబు. హెల్మెట్ పెట్టుకోమా, ఇదిగో హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకోండి, మీ రక్షణ కోసమే. ట్రిపుల్ రైడ్ చేయొద్దు బాబు, ట్రిపుల్ రైడ్ చేయొద్దమ్మా, ట్రిపుల్ రైడ్ చేయొద్దు, దయచేసి ట్రిపుల్ రైడ్ చేయొద్దు, ముగ్గురు ఎక్కి ప్రయాణించొద్దు దయచేసి. రావాలా, హెల్మెట్ పెట్టుకో బాబు, హెల్మెట్ పెట్టు, హెల్మెట్ పెట్టుకో, అతను హెల్మెట్ పెట్టుకో ఎప్పుడు బాబు, నీకోసమే, నీ సేఫ్ కోసమే హెల్మెట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టు బాబు, సీట్ బెల్ట్ పెట్టు, సీట్ పెట్టు. ముగ్గురు ప్రయాణించొద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు ప్లీజ్. దయచేసి మీ రక్షణ కోసమే మీరు హెల్మెట్ పెట్టుకోవాలా, హెల్మెట్ పెట్టుకోవాలా, హెల్మెట్ పెట్టుకోవాలి మీ రక్షణ కోసమే ప్లీజ్. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి అమ్మా, హెల్మెట్ పెట్టుకో బాబు, హెల్మెట్ పెట్టుకో. అమ్మా, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, దయచేసి లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, మీరు లోపలికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళా, లోపలికి వెళ్ళా, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి అమ్మా. హెల్మెట్ తగిలిద్దమ్మా, అమ్మా మీరే హెల్మెట్ పెట్టుకోవాలా, హెల్మెట్ లేకుండా వెళ్తారా, నీ రక్షణ కోసమే హెల్మెట్ పెట్టుకోమ్మా, హెల్మెట్ పెట్టు, హెల్మెట్ పెట్టాలి. ఆటో ఆటో నువ్వు షర్ట్ వేసుకో, ఆటో షర్ట్ వేసుకో, హెల్మెట్ పెట్టుకోండి అమ్మా, మీ రక్షణ కోసమే. ముందుకెళ్ళాలా, ముందుకెళ్ళాలా, ముందుకెళ్ళాలా. బస్సు ముందుకు రండి అమ్మా, ముందు బస్సు రండి, బస్సు ముందుకు రండి. ఆర్టీసీ బస్సులు అందరూ స్పీడ్ అటు వచ్చాయండి అమ్మా, బస్ స్టాండ్లోకి రావాలి. ఆర్టీసీ, ఆర్టీసీ ముందుకెళ్ళాలా, ఆర్టీసీ ముందుకెళ్ళాలా, ముందుకు రావాలి, ఆర్టీసీ ముందుకెళ్ళాలా, రావాలి. ఆటో ముందుకు తెచ్చుకోండి. ఆర్టీసీ బస్సు, ఆర్టీసీ బస్సులు వచ్చాయమ్మా, మన క్యూలో రండి. ఆర్టీసీ, ఆర్టీసీ లోపలికి వచ్చానమ్మా, లోపలికి రండి. ఆర్టీసీ లోపలికి రావాలా, లోపలికి రావాలి, ఆర్టీసీ లోపలికి రావాలి. ఆటో వెళ్ళిపోండి అమ్మా, ఆటో సైడ్కి వెళ్ళిపోండి, ఆటో సైడ్ కావాలని ఆపొద్దు, ఎక్కడ మధ్యలో ఎక్కడ ఆపకండి. హెల్మెట్ పెట్టండి బాబు, హెల్మెట్ పెట్టండి బాబు, హెల్మెట్ పెట్టు, మీకోసమే, మీ ప్రాణ రక్షణ కోసమే. రావాలి, రావాలమ్మా, రావాలి. హెల్మెట్ పెట్టుకోవాలి బాబు, హెల్మెట్ పెట్టుకో బాబు, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ నీకే చెప్పేది, నీకే, హెల్మెట్ పెట్టుకోవాలమ్మా. బస్సు లోపలికి వెళ్ళిపోమ్మా, బస్సు లోపలికి వెళ్ళిపో, బస్సు లోపలికి తీసుకో, లోపలికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో బస్సు. లోపలికి వెళ్ళాలి.